ప్రజలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురయ్యారు రైతులైతే పడరానటువంటి పాటలు తీవ్రమైనటువంటి కలత ఆవేదనతో సతమతమైనటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తుంది ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే మనం సమీక్షించాలి ప్రభుత్వాలు మనకు లేకపోతే అధికారం లేకపోతే వాటికి దూరంగా ఉండాలనేటువంటి ఆలోచన విధానాన్ని పక్కన పెట్టి బహుశా రాష్ట్ర చరిత్రలో ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా ఆలోచించని విధంగా ఆలోచన చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి జూమ్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకుని జిల్లా స్థాయిలో ఉండేటువంటి పార్టీ అధ్యక్షులు ఇతర ప్రధానమైనటువంటి రైతు సంఘాలకి వివిధ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులతో ఒక సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది దానిలో అన్ని రకాలైనటువంటి విషయాలు ప్రతి జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు రైతుల అవస్థలు గురయ్యారు మేర పంట నష్టం జరిగింది ఎంత మేర ఇతరులకు సంబంధించినటువంటి నష్టం వాటిల్లింది అనేటువంటి దాని మీద ఆయన సమీక్షించడం దానికి సంబంధించినటువంటి సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది అసలు తుఫాను నేపథ్యంలో ఏమాత్రం పట్టించుకోకుండా విదేశాల పర్యటన విదేశాలకి పర్యటనకి వెళ్ళిపోయినటువంటి చంద్రబాబు చంద్రబాబు కొడుకు అసలు సమీక్ష గురించి పట్టించుకోకుండా వ్యవసాయ శాఖ అనేటువంటిది ఒకటి ఉంది ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖకి మంత్రి అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు అనేటువంటిది లేకుండా అచ్చెన్నాయుడు గాలి వదిలేసి ఈరోజు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ సమీక్ష పెట్టాడో దాని మీద ఒక పాజిటివ్ మెసేజ్ అయితే రైతుల్లో పేటిందో జగన్మోహన్ రెడ్డి గారు మన గురించి ఆలోచన చేశాడు అధికారం ఉన్నా లేకపోయినా ఇటువంటి వ్యక్తి మనకు అనేటువంటి భావం కలుగుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని జీర్ణించుకోలేక తట్టుకోలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడానికి దిగజారిపోవడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం ఎందుకు చెబుతున్నాము అంటే ఈ మధ్య చూస్తే నవ్వాలని ఆడవాళ్ళు కూడా అర్థం కానిటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు మాటలు చూస్తే కోటలు దాటుతున్నాయి చేతలు గడపలు దాటడం లేదు లాస్ట్కి ఏమంటారు మోంతా తుఫాను చంద్రబాబు ముందు మోకరిల్లిందని చెప్పి అంటే ఇది మాట్లాడడానికి కనీసం మీకు సిగ్గు లజ్జ ఇంగిత జ్ఞానం అనేటువంటిది ఉంటే ఎవరన్నా మన ముఖాన్ని చూసి నవ్వుతారేమో అనేటువంటి కనీసమైనటువంటి ఇది ఉంటే ఇటువంటి దుర్మార్గమైనటువంటి మాటలు అసాధ్యమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి ప్రయత్నం చేయదు మీరు చేయవలసినది ఏంది తుపాను మీ ముందు మోకరుందా తుపాను అంచేసేమా తుఫాను నెట్టేసామా తుఫాను మడిచేసామా వర్షం ఆపేసామా కాదు ఈ నేపథ్యంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి మీరు తీసుకున్నటువంటి మీ ప్రణాళిక ఏంటి మీరు తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటి మీరు రైతులకు సంబంధించి కానీ ప్రజలకు సంబంధించి కానీ ఏ విధంగా అండగా ఉండదరిచారు మీరు ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదు తర్వాత కూడా ఈరోజు మీరు మాటల కోటలు దాటుతున్నాయి తప్ప మీరు ఎక్కడన్నా సరే ఈ ప్రభుత్వం వైఫలం చెందింది వేరే మార్గం లేదు కాబట్టి మీకు ఉన్నటువంటి లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి పబ్బం గడుపుకోవడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని సమీక్షించాడు కాబట్టి ఆయన మీద కడుపు మంటతో మాట్లాడడం తప్ప మరొకటి కాదు మీరు పబ్లిసిటీ పిచ్చితో ఊగిపోతున్నారు నిత్రలైతే పబ్లిసిటీ తప్ప ఒక పక్క రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నా రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నా రైతులకు భరోసా ఇచ్చేటువంటి విధంగా ఎటువంటి ప్రయత్నం చేయకపోగా ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు నష్టం జరగలేదు అన్నట్టుగా మీరు చేసేటువంటి ప్రకటనలు ఇవి మరింతగా కుండ మీద కారం తల్లినట్టుగా రైతులని ప్రజల్ని బాధించేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు మేము అడుగుతున్నాం మాకు సంబంధించినటువంటి మా జిల్లా పార్టీ అధ్యక్షులతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాల మీద మాట్లాడారు రైతులకు సంబంధించి ఏ సహాయం చేశారో మాట్లాడారు ఈ క్రాప్ గురించి మాట్లాడారు ఉచిత పంటల భీమా గురించి మాట్లాడారు ప్రభుత్వం ఇటువంటి గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్ని గురించి మాట్లాడు ఈరోజు వైఫల్యాన్ని గురించి కూడా అందరం కలిసి మాట్లాడారు అయితే దానికి సంబంధించినటువంటి దాంట్లో సమాధానం చెప్పకుండా ఒక వీధి రౌడీలాగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చూసుకున్నావా నీ ప్రతాపం ఏందో నా ప్రతాపం ఏందో అని చెప్పి మాట్లాడాడు దాని మీద ట్వీట్ చేశాడు ఏమని మేము బహిరంగ చర్చకు ఎక్కడైనా ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాము అనేది వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ట్వీట్ చేశాం రీట్వీట్ చేశాం ఏమని మేము నువ్వు కోరిన విధంగా నీ సవాలుని అచ్చెన్నాయుడు సవాలుని స్వీకరించి బహిరంగ చర్చకి మేము సిద్ధంగా ఉన్నాం ఎక్కడ మాట్లాడదాం ఏ ఛానల్లో నీకు వచ్చిన వచ్చినటువంటి ఛానల్లో మాట్లాడదాం లేదా నీకు వచ్చినటువంటి ప్లేస్ లో మాట్లాడదాం నువ్వు ఎక్కడ వేదిక అక్కడ మాట్లాడదాం నువ్వు ఇచ్చినటువంటి తేదీలో మాట్లాడదాం నువ్వు ప్రకటించినటువంటి సమయానికి వస్తాం అందరం కలిసి కూర్చొని మాట్లాడదాం అని అంటే పాపం అచ్చెన్నాయుడికి పాత సామెత గుర్తుకొచ్చింది కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా ఒరే మనం ట్వీట్ పెట్టేమే వాళ్ళు మరలా మనకి దానికి సరైనటువంటి సమాధానం చెప్పారే కాబట్టి ఏమి మాట్లాడాలా మనం ప్రజల ముందు మాట్లాడాలంటే మనకు వాయిస్ లేదు ప్రజలు మనల్ని మామూలుగా చిరుతులతో కాడుతో కొడితే పర్వాలేదు మిగతా ఇతర వస్తువులతో కొట్టే పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఆయన అన్నాడు వెంటనే నువ్వే కూసావు నీ నోటుతో కూసావు అచ్చెన్నాయుడు నోటుతో మాట్లాడి ట్వీట్ పెట్టావు ఎక్కడైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని మేము సిద్ధం అని చెప్పి చెప్పి తెలియజేసిన తోక ముడిచి పారిపోయి ఈరోజు దాని మీద అసెంబ్లీకరణ చర్చిద్దాం అసలు మీకు మాట్లాడడానికి సిగ్గు బుద్ధి ఉందా మీరు మాట్లాడినటువంటి మాట మీద మీరు నిలబడే చంద్రబాబు నాయుడు ఏ రోజు మాట మీద నిలబడేటువంటి అలవాటు లేదు